Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. చాలామంది అడిగారండి, ఒకసారి వజ్రాల తేజస్వి రెడ్డి గారి గిత్తల షెడ్ చూపించమని అడిగారండి. వారి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయి, ఏ విభాగంలో ఉన్నాయి పూర్తిగా తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, వారి దగ్గర రెండు గిత్తలు ఉన్నాయండి. రెండు గిత్తలు. ఈ ముందుగా ఈ గిత్త వచ్చేసరికి అండి నాలుగు పళ్ళ విభాగంలోకి వస్తుందండి. ఈ గిత్త నాలుగు పళ్ళ విభాగంలోకి వస్తుందండి ఈ గిత్త. చూశారు కదండి. ఇంకొక గిత్తను చూద్దామండి. న్యూ కేటగిరీ ఆడుతున్నటువంటి గిత్త అండి, సుల్తాను. చూశారు కదండి, వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల షెడ్ అండి. వారి దగ్గర మొత్తం రెండు గిత్తలు ఉన్నాయండి. ఒకటి నాలుగు పళ్ళలోకి వస్తున్నటువంటి గిత్త, ఒకటి న్యూ కేటగిరీ ఆడుతున్నటువంటి గిత్త అండి. ఈ రెండు గిత్తలు అయితే వారి దగ్గర ఉన్నాయండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.